A M C staff, specially sisters ఎక్కువ ఉత్సాహంగా పా- పాల్గొన్నారు. ప్రతి ఏటా ఇలానే అందరూ సెలబ్రేట్ చేయాలా. మన జెండా యొక్క ప్రాముఖ్యతను కూడా ప్రతి ఒక్కరు చాలా చక్కగా చెప్పారు. నర్సింగ్ స్టాఫ్ నుంచి డాక్టర్స్ కూడా చాలా చక్కగా చెప్పారు. ఇలా మన జెండా గురించి, మన ఆ, మన ఫ్లాగ్ గురించి, అలాగే మన రిపబ్లిక్ డే గురించి చాలా చక్కగా అందరూ వర్ణించారు. నేను చెప్పడానికి దానిలో ఏం లేదు. కాకపోతే మనం అందరూ ఇలాగే ఉండాలి, సంతోషంగా, హ్యాపీగా. మన దేశానికి, మన మన వి- మన లిమ్స్ హాస్పిటల్కి, మన రాష్ట్రానికి, మన దేశానికి గర్వకారణంగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఏ రోజైతే మనం ఈ హాస్పిటల్ స్థా- స్థాపించామో దానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, హాస్పిటల్ కూడా ట్యాక్స్ కడుతుంది. సో ఈ హాస్పిటల్ ద్వారా కూడా మనం కొంతవరకు దేశానికి సపోర్ట్ చేస్తున్నట్టుగానే నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు హాస్పిటల్ లేకపోతే ఇమాజిన్ చేసుకోండి, నూట యాభై మంది స్టాఫ్, దాదాపుగా ఒక ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ ఫ్యామిలీస్ కానీ మనం ఈరోజు ఈ హాస్పిటల్ ద్వారా, ఇంక్లూడింగ్ నాతో ఒక డాక్టర్స్ తరపు డాక్టర్స్తో పాటు మిగతా గ్రౌండ్ స్టాఫ్ వరకు, అంటే అందరికి కూడా జీవనోప జీవనోపాధి జ- జ- కలిగింది అంటే హాస్పిటల్ వల్లనే. సో మనం అందరం కూడా చాలా సంతోషంగా ఫీల్ అవ్వాలి. దీని ద్వారా మన మన రా- దేశాన్ని కూడా కాస్త కూస్త మనం సపోర్ట్ చేస్తున్నట్టుగానే, ఎందుకంటే మనము మనం మనము డెవలప్ అవుతూ దేశాన్ని కూడా డెవలప్ చేస్తున్నట్టే. సో వెరీ thank you ఇంత గ్రాండ్ గా ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేసినందుకు. స్పెషల్లీ ఆల్రెడీ రిపబ్లిక్ డే గురించి అందరు చాలా చక్కగా చెప్పారు, నేను చెప్పడానికి ఏం లేదు. బట్ వన్స్ అగైన్ ఈ రోజు ఇంత చక్కగా ఆర్గనైజ్ చేసిన అనురాధకి, తర్వాత జ్యోతిర్మయికి, తర్వాత శ్రావణి సిస్టర్కి, తర్వాత మిగతా అందరికీ స్పెషల్ thank you. ఇలాగే ప్రతి ఏటా మనం ఇలాంటి నేషనల్ ప్రోగ్రామ్స్ మనం జరుపుకోవాలి. స్పెషల్లీ ఇండిపెండెన్స్ డే కానీ, రిపబ్లిక్ డే కానీ, మిగతా ఏ ప్రోగ్రామ్స్ అయినా కూడా అందరు చక్కగా పార్టిసిపేట్ చేయాలి. మీ యొక్క టాలెంట్ మాకు ఈరోజు తెలుస్తుంది, ఎంతమందిలో ఇంత టాలెంట్ ఉందని. అందరు కొందరు సింగింగ్ పాట పాడారు, కొందరు ఇంకా డాన్స్ చేశారు, చేస్తున్న చేయబోతారేమో. So I'm really happy. But ఎందుకు మహిళలే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, జెంట్స్ పురుషులు ఎందుకు చూపించట్లేదు? బ్యాక్ వెళ్ళిపోయి ఎక్కడో నుంచుంటున్నారు. ప్రతి ఒక్కరు కూడా పాల్గొనాలి. మీ యొక్క టాలెంట్ అంటే ఇదొక స్టేజ్ అన్నమాట. మనము మనలో ఉండే ఫియర్ పోవడానికి, మనలో ఉండే చిన్న అవకతవకలు కూడా మనం ఇక్కడ ప్రూవ్ చేసుకోవచ్చు. ఇది ఒక మంచి ప్లాట్ఫామ్. ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క టాలెంట్ ని, మీ యొక్క లీడర్షిప్ క్వాలిటీస్ ని మనము ప్రూవ్ చేసుకోవాలి. ఈ రోజు ఎంత చక్కగా ఎవరు కూడా నేను మనం తెలియ ఇప్పుడు ప్రతి ఏటా ప్రోగ్రామ్ జరిగినా నేను మాట్లాడను మాట్లాడను అనేవాళ్ళు ఈరోజు ముందుకు వచ్చి లాస్ట్ టైం సెవెంత్ సిస్టర్ మాట్లాడింది, ఈసారి సెకండ్ టైం నేను వచ్చి మాట్లాడుతున్నాను గట్టిగా మాట్లాడింది. Very appreciable. తర్వాత అనురాధ, తర్వాత జ్యోతిర్మయ సిస్టర్, వీళ్ళందరూ కూడా ఎప్పుడు మాట్లాడమన్నా మేము మాట్లాడలేం మాట్లాడలేమన్నారు. ఈరోజు చాలా చక్కగా మాట్లాడారు. నిజంగా గ్రేట్, అప్రిషియేటబుల్ థింగ్. అంటే మనలో టాలెంట్ మనం ముందుకు వస్తేనే వస్తుంది. మనం ఎప్పుడు బ్యాక్ ఉండిపోతే బ్యాకే ఉండిపోతాం. మనలో లీడర్షిప్ క్వాలిటీస్ రావాలంటే ముందుకు రావాలి. ముందుకు వచ్చి మన యొక్క ఫీలింగ్స్ ని ఎక్స్ప్రెస్ చేయాలి. మనం ఏం చెప్పదలుచుకున్నాం అనేది పబ్లిక్ చెప్పాలి. మన మనం మన టాలెంట్ ని ప్రూవ్ చేసుకోవాలంటే మనలో మనము ముందుకు వస్తేనే జరుగుతుంది. అంటే ఏ విషయంలో అయినా కూడా, మన మన వృత్తి పరంగా అయినా కూడా, మన ప్రొఫెషన్ పరంగా అయినా కూడా, మనం బ్యాక్ లో ఉంటే బ్యాకే ఉండిపోతాం. మనం ముందుకు వచ్చి ఫ్రంట్ ఫ్రంట్ లైన్ నుంచుకొని yes I I can do it అని మనం ముందుకు వస్తే మీలో టాలెంట్ బయటపడుతుంది. డెఫినెట్ గా మీలో గ్రోత్ కూడా కనిపిస్తుంది. ఎంతసేపు మనం బ్యాక్ ఉంటే ఎప్పుడు బ్యాకే ఉంచుతారు, మీలో గ్రోత్ అనేది ఉండనే ఉండదు. సో ఎప్పుడైతే లీడర్షిప్ ప్రతి ప్రతి ఒక్కరికి లీడర్షిప్ క్వాలిటీస్ అనేది ఇంపార్టెంట్. మన లీడర్షిప్ అంటే మీ డిపార్ట్మెంట్ వైజ్ అయినా కానీ, తర్వాత మీలో ఒక ఒక వార్డ్ బాయ్ నుంచి సూపర్వైజర్ అవ్వచ్చు, ఒక సూపర్వైజర్ నుంచి ఒక మేనేజర్ అవ్వచ్చు, ఒక మేనేజర్ నుంచి ఒక ఎండి లెవెల్కి వెళ్ళిపోవచ్చు. అంటే నువ్వు ఒక స్మా- ఒక వార్డ్ బాయ్ ఉండాలంటే అక్కడే ఉన్నావంటే అక్కడికే ఉండిపోతావు. అదే నీలో టాలెంట్ ఉండి ఇన్వాల్వ్ అయ్యి ఫ్రంట్ లైన్ లో వచ్చి పని చేస్తే డెఫినెట్ గా ఆ మేనేజ్మెంట్ గుర్తిస్తుంది. మీలో మీ నైపుణ్యాన్ని, మీ స్కిల్స్ ని ఐడెంటిఫై చేసి మీకు డెఫినెట్ గా ప్రమోషన్స్ కానీ మీ యొక్క గ్రోత్ కానీ సపోర్ట్ చేస్తూ ఉంటుంది. సో ఒక్కటి చెప్పదలుచుకున్నాను ఏంటంటే, లిమ్స్ హాస్పిటల్ ఒక ఫ్యామిలీ లాగా గత ఆరు సంవత్సరాలుగా మనం పనిచేస్తూ ఉన్నాం. ఎప్పుడు ఇలానే కంటిన్యూ చేయాలి. నాకు తెలిసి మోస్ట్ ఆఫ్ the staff గత సిక్స్ ఇయర్స్ గా మనతో అసోసియేట్ అయ్యి ఉన్నారు. కొత్తగా వచ్చే వాళ్ళు వస్తున్నారు పోతున్నారు, కానీ పాత వాళ్ళు ఎప్పుడు అలానే కంటిన్యూ అవుతూ ఏమనుకున్నా అంటే కొన్నిసార్లు నేను కోపడుతుంటాను, మిగతా డాక్టర్స్ కోపడుతూ ఉంటారు. కారణం హాస్పిటల్ కోసమే. పర్సనల్ గ్రడ్జ్ అనేది ఎవరిపైన ఉండదు. నేను ఒకవేళ కోపడ్డా కూడా only for the hospital. I don't have any personal grudge any anybody. ఒక్క పని విషయంలో తప్పితే వేరే విషయంలో నేను ఎప్పుడు ఆలోచించను. ఇంకొకటి, పర్సనల్ గ్రడ్జ్ పెట్టుకోము, ఎవరు కూడా అలా పెట్టుకోకూడదు. అండ్ అందరికీ మరోసారి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇప్పటికే లేట్ అయిపోయింది. I think will close down. Thank you.